అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి డిసెంబర్ 19 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉంటుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువుపై వచ్చి పండితరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9730895167. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. మన గురుగారి దగ్గర ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం కలదండి. ఎటువంటి సమస్యలున్నా కూడా స్త్రీ పురుష గుప్త సమస్యలకు కూడా 100% పరిష్కారం చెప్తారు. స్త్రీ దూరం ప్రాంతాలు ఉన్న వారికి వీరి యొక్క ముఖము చేతిరేఖలు చూసి వీరి యొక్క సంపూర్ణ భవిష్యత్తు కూడా ఖచ్చితంగా తెలుపుతారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. మన గురు దగ్గర మాత్రం ప్రతి ఒక్క సమస్య పరిష్కారం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీ నుండి ఒక బంధం కావచ్చు, లేదా ఒక అనుబంధం, లేదా ఒక వ్యక్తితో మీకున్నటువంటి బంధం ఏదైనా సరే తెగిపోవాల్సిన పరిస్థితి కూడా ఎదురవబోతుంది. మీరు కోరుకున్నది కాదండి, మీరు సిద్ధంగా ఉన్నది కూడా కాదు, కానీ పరిస్థితులు అలా ముందుకు తీసుకెళ్తున్నాయి. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? మరి ఈ పరిస్థితి పూర్తిగా కూడా ఎవరితో విడిపోవాల్సి వస్తుంది? ఇది ఎందుకు నెగిటివ్గా జరుగుతుంది? మరి పాజిటివ్ కోణంలో కూడా ఏముంటుందనే విషయాలను వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. రేపటి రోజున ఏ బంధం మీ నుంచి దూరం అవుతుందో అనే విషయాలు తెలుసుకుందాము. ఇక ఈ రాశివారు బయటికి బలంగా కనిపిస్తారు, లోపల మాత్రం ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఒక్కసారి నమ్మితే హద్దులు పెట్టరు. ఎవరితోనైనా కూడా బౌండరీస్ లేకుండా ఎంతో సరదాగా అభిమానంతో ఉంటూ ఇది చెప్పాలి అది చెప్పకూడదు అనుకోకుండా ప్రతి విషయాన్ని కూడా వారి మనసులో ఉన్న విషయాన్ని షేర్ చేస్తూ ఉంటారు. అంతేకాదండి, ఒక్కసారి కనుక వీరు ఇతరులు వీరిని గౌరవించడం మొదలుపెట్టారంటే వీరికి ఆగే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిత్వం కాదు. ఇంకా ఎంతకైనా కూడా స్నేహం కోసం కానీ అభిమానం కోసం కానీ ఎంతకైనా కూడా తెగించి ముందుకు అడుగులు వేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వారు వీరని చెప్పాలి. మరి తమ విలువను ఇతరుల చేతుల్లో పెట్టేస్తూ ఉంటారు. వారి ప్రేమలోనూ కావచ్చు, స్నేహంలోనూ కావచ్చు, తమను తాము ఎక్కువగా ఇతరులకు అప్పచెప్పేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇదే మీకు చాలా ముఖ్యమైన బలహీనతగా ఉంటుంది. ఎందుకంటే మీరు అతి కొద్ది రోజులు సామాన్యంగా ఎవరైనా నమ్మకపోయినా ఒక్కసారి నమ్మారంటే మాత్రము ఇక వారితోనే అభిమానంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మీరు ఎవరినైనా తప్పు చేస్తారని తెలిసినా విడిచిపెట్టలేరు. మరి రేపటి రోజు అది మీ కళ్ళ ముందు నిలబడి ప్రశ్నిస్తుంది. ఎందుకంటే దానికి ముఖ్యమైన కారణాలు గ్రహస్థితులు అత్యంత కారణంగా కనబడుతున్నాయి. ఇక రేపటి రోజున శని మరియు బుధులు ఈ రాశికి దూరమైనటువంటి ప్రతికూల ప్రభావాన్ని చూపుతున్నారు. అంటే శని అంటే మరి వ్యవహారం, విరహం, అలాగే వేరుపాటు, తీవ్రమైనటువంటి నిర్ణయాలు, బాధ్యతలతో కూడినటువంటి కాస్త పెన్సిల్ నిర్ణయాలు కూడా తీసుకునేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మరి బుధుడు అంటే మాటలు, నిజ నిజాలు బయటపడే విషయాలు. ఈ రెండు కలిసినప్పుడు దాచినటువంటి అసంతృప్తి పూర్తిగా కూడా బయటపడుతుంది. అంటే మీరు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, లేదా మీరు ఎంతో నమ్మకంగా ఉంటూ మీతో ఎంతో నమ్మకంగా ఉన్నటువంటి స్నేహం కావచ్చు, కుటుంబ బంధం కూడా కావచ్చు, లేదా ఉద్యోగ సంబంధం కూడా కావచ్చు. ఏదైనా కానీ ఈ యొక్క గ్రహస్థితుల వల్ల అత్యంత ప్రభావితం కాబోతుంది అనేది మాత్రం సత్యం. రేపటి రోజున ఈ రాశి వారికి నిజంగా అంటే ఈ బంధాన్ని అయితే దూరం చేసుకో తప్పదని చెప్పొచ్చండి, వాస్తవం. ఎందుకంటే రేపటి రోజు మీపై ఏర్పడినటువంటి గ్రహస్థితి మీరు చేస్తున్నటువంటి పని కాదు, వారు చేస్తున్నటువంటి పని కాదు. గ్రహస్థితిలో ఆ రకంగా నిజాలు బయటపడేలా చేయటమే వాటి యొక్క ప్రత్యేకతగా రేపటి రోజు ఉండబోతుంది. ముఖ్యంగా ఎవరితో విడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటే రేపటి రోజున మీరు బాగా ఎక్కువగా నమ్మకం ఉంచినటువంటి వ్యక్తులు, అంటే మీరు కొన్ని విషయాల్లో నేను పాల్గొనకపోయినా తను పాల్గొంటే చాలన్నట్లుగా నమ్మినటువంటి వ్యక్తి, లేదా కొన్ని విషయాల్లో ధనపరమైన లావాదేవీలు ఉండటం కావచ్చు, లేదంటే ప్రతిరోజు మీ యొక్క దినచర్యలో ఒక్కసారైనా కానీ వారితో మీరు మాట్లాడే సందర్భం ఉన్నటువంటి వ్యక్తి, మీకు నమ్మిన ఒట్టుగా ఉన్నటువంటి వ్యక్తి కూడా రేపటి రోజు మీకు ఎన్నుపోటు పొడిచే అవకాశం అయితే ఉంది. అంతేకాదండి, మీ శ్రమకు విలువనివ్వని వ్యక్తి అంటే మీరు వారి దృష్టిలో పడడం కోసము వారిని మెప్పించడం అయితే కాదండి, వారికి మనం అంటే తెలియాలనే ఉద్దేశంతో కావచ్చు. మీరు ఎప్పుడు కూడా మీ యొక్క శ్రమను వారి ముందు ఎప్పుడు కూడా కష్టపడి ప్రవర్తిస్తున్నప్పుడు కూడా వారు మీ విలువను గుర్తించిన వ్యక్తి మీ జీవితంలో నుంచి దూరం అయ్యే అవకాశం ఉంది. మరి రెండవది, మీ భావాలను పట్టించుకోని వ్యక్తి, అంటే మీ యొక్క మనసును అర్థం చేసుకోలేని, మీరు ఏది చెప్పినా కూడా దాన్ని కాస్త నెగిటివ్గా ఫీల్ అయ్యే వ్యక్తిని కూడా మీరు దూరం అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక రెండో, మూడో, నాలుగో విషయం ఏంటంటే మీపై ఆధారపడుతూ మీకే నష్టాన్ని తెస్తున్న వ్యక్తి, అంటే ఏదైనా ధనపరంగా కావచ్చు, ఏదైనా సలహా పరంగా కావచ్చు, మరి మీ దగ్గర సలహా తీసుకుంటూ మీతోనే మంచిగా ఉంటూ మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తి గురించి విషయాలు బయటపడడంతో ఆ వ్యక్తి కూడా మీకు దూరం అయ్యే అవకాశం అయితే ఉంది. లేదా మీ బలహీనతను ఉపయోగించుకున్నటువంటి వ్యక్తి కూడా కావచ్చు. మరి ముఖ్యంగా ఇది ప్రేమబంధం కానీ, లేదా స్నేహబంధం కానీ, లేదా కుటుంబంలోనే ప్రేమగా నటిస్తూ మీ వెనుక గోతులు తవ్వుతున్నటువంటి వ్యక్తులు కావచ్చు. ఎవరినైనా సరే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వ్యక్తి మీ జీవితంలో ఉన్న భారంగా మారాడు, అది మీరు గమనించాలి. అయితే మరి ఈ రేపటి రోజు ఎందుకు ఇది ఖచ్చితంగా నెగిటివ్గానే జరుగుతుందంటే ఇది ఒక రోజులో వచ్చినటువంటి సమస్య అయితే కాదండి. దానికి కారణాలు మీరు చాలా కాలంగా మరి సహించడము, మీ యొక్క అవసరాలను పక్కన పెట్టడము, మరియు తారుమారని ఆశ పెట్టడము, మీ యొక్క విలువను తక్కువ చేసుకునేలాగా అనుమతించడము. మరి కాలం ఇప్పుడు మీకు చెప్తుంది ఏంటంటే ఒకటే అండి, మరి ఒక మాట కావచ్చు, ఒక గొడవ కావచ్చు, ఒక నిజం బయటపడడం కావచ్చు, అది మీకు బాధ కలిగిస్తుంది, కానీ అది విడిపోవడానికి కారణం అవుతుందండి. అయితే మరి విడిపోతే వెంటనే ఎదురయ్యే సమస్యల భావాలు ఏంటంటే మీ యొక్క విడిపోవడం తర్వాత ఒంటరితనము, బాధ, పశ్చాత్తాపము, ఇంతకీ తప్పు నాదేనా అన్న ప్రశ్న మీ యొక్క మనసులో బలంగా బయటకు వస్తుంది. మరి ఈ భావాలను అయితే మాత్రం మీరు తప్పకండి. ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ నొప్పి తాత్కాలికం, ఈ బంధం మాత్రం శాశ్వతమైనటువంటి నష్టమని మీరు గమనించాలి. మరి రేపటి రోజు అనేటువంటి కొన్ని పరిస్థితులు మీకు ఇబ్బంది జరగకుండా ఉండటం కోసము మీరు కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించిన అవసరం అయితే ఉంది. రేపటి రోజున కోపంతో మాటలు మాట్లాడవద్దు, అలాగే అవమానించే మాటలు మాట్లాడవద్దు, అలాగే తిరిగి అతుక్కునే ప్రయత్నం చేయవద్దు. ఒక్కసారి నిర్ణయం వస్తే మౌనంగా ఉండండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మౌనం గౌరవాన్ని కాపాడుతుందనే విషయాన్ని మీరు గమనించాలి. మరి ఈ రాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో ఒక బాధాకరమైనటువంటి విడిపోవడం అనేది కూడా గమనిస్తారు. ఇదైతే నిజమండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీ యొక్క విలువను గుర్తించిన బంధం మీకు అవసరం లేదు. మీ యొక్క విడిపోవడం నెగిటివ్గా కనిపిస్తుంది కాబట్టి భవిష్యత్తుకు రక్షణ బలంగా ఉండండి, మీ గౌరవాన్ని వదలకండి. మరి రేపటి రోజున ఖచ్చితంగా కూడా మీరు లక్ష్మీ ఆరాధన చేసుకుంటే అన్ని రకాలుగా శుభప్రదం కలుగుతుందండి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క ఆరాధన అమావాస్య మీకంతగా కూడా లక్ష్మీ అనుగ్రహాన్ని ఖచ్చితంగా కలిగిస్తుంది. రేపటి రోజున ఎంత చక్కగా మీకు ఎంత వీలైతే అంత లక్ష్మీదేవి యొక్క ఆరాధన పూజ అంతా మీకు డబల్ రెట్టింపు పుణ్యఫలాన్ని ఖచ్చితంగా ఇస్తాయండి. రేపటి రోజు మీకు చేసే దాన ధర్మాలు కూడా రెట్టింపు పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. రేపటి రోజున ఖచ్చితంగా కూడా ఎక్కడ సరే మహాలక్ష్మి గుళ్ళో మీరు ఎవరైనా సరే అమ్మవారి కుంకుమార్చన చేసుకొని ఆ బొట్టును నోటిని పెట్టుకోవడం వల్ల ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఎర్రటి పూలతో అమ్మవారిని అష్టోత్తరం చేస్తే మీకు అందరూ కూడా లాభదాయకంగా ఉంటుంది. ప్రతి శుక్రవారం మణిదీప వర్ణన ఇంట్లో చదువుకున్నట్లయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కనకధార స్తోత్రం మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించడం ద్వారా కూడా మీకు ఆర్థికంగా బలం చేకూరుతుందండి. నాకు ఏ పని ద్వారా డబ్బులు రావట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ కనకధార స్తోత్రం పారాయణ చేయడం వల్ల మీకు ఏదో ఒక సోర్స్ ద్వారా అయితే మనీ ఇన్కమ్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా కనకధార పారాయణ చేయడం వల్ల అన్ని రకాల శుభప్రదం ఖచ్చితంగా పొందుతారు. మరి తెలిసినాకండి రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.